IPL 2025 season తాత్కాలికంగా అయితే సస్పెండ్ అయిపోయింది. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే భద్రతా కారణాల దృష్ట్యా పూర్తి స్థాయి IPLను నిలిపివేశారు బీసీసీఐ. అయితే ఇక ఫారెన్ ఆటగాళ్ళని వెంటనే ఇమీడియట్గా పంపించడం అనేది జరుగుతుంది. అయితే ఈ వీడియో చేసిన సమయానికి కాల్పుల విరమణ అనేది జరిగే అవకాశం ఉంది అన్నట్టుగా మనం వార్తా ప్రచారాల్లో చూసాం. అయితే IPL గురించి ఏం చెప్తున్నారు మన భారతదేశం కానీ లేకపోతే ప్రపంచ దేశాలకు సంబంధించిన క్రికెటర్లు కానీ IPL రద్దు విషయంలో ఏం చెప్తున్నారు అంటే, ఫస్ట్ సౌరవ్ గంగూలీ మాట్లాడుతూ ఏమన్నారంటే, పాకిస్తాన్కు మళ్ళీ భారత్తో కంటిన్యూస్గా యుద్ధం చేసే సీన్ అయితే లేదు. ఖచ్చితంగా ఈ యుద్ధంలో భారతే గెలుస్తుంది. ఆ సమయంలో ఇక యుద్ధం ఆగిపోయిన తర్వాత ఇక మళ్ళీ IPL తిరిగి పునఃప్రారంభం అవుతుంది. కేవలం ఒక 3-4 రోజులు కేవలం టెంపరీగా స్టాప్ అయింది మాత్రమే, కానీ IPL 2025 కంప్లీట్గా సక్సెస్ఫుల్గానే పూర్తవుతుంది. కాకపోతే ఒక చిన్న బ్రేక్ అంతే అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత పాకిస్తాన్ అలాగే భారత యుద్ధాల నడుమ జరుగుతున్న ఉద్రిక్తతను చూసిన రికీ పాంటింగ్ ఖచ్చితంగా రెండు దేశాల మధ్యన యుద్ధం జరుగుతోంది అంటే అది ఇరు దేశాలకి చాలా పెద్ద ఎదురుదెబ్బ. అయితే ప్రస్తుతం ప్రపంచమంతా కూడా ఒక గ్లోబల్ వరల్డ్గా మారింది. ఏ దేశంలో ఏ రకమైన ఉద్రిక్త నెలకొన్నా కూడా అది మొత్తం ప్రపంచ దేశాలకు ప్రతిబింబిస్తోంది. అయితే నేనేమంటున్నానంటే IPL అనేది రద్దయ్యే అవకాశం పూర్తిగా లేదు. కేవలం 17 మ్యాచ్లు మాత్రమే కాబట్టి వేరే తటస్థ వేదికను గుర్తించి బీసీసీఐ తొందరలోనే IPLకి సంబంధించిన ఒక శుభవార్త ఖచ్చితంగా ప్రకటిస్తుందంటూ పేర్కొన్నాడు. ఇక మైకేల్ వాన్ అయితే నేరుగా ఒక ఓపెన్ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంగ్లాండ్లో చక్కగా హ్యాపీగా IPL 2025 మిగతా మ్యాచెస్ అన్నింటినీ మీరు ఆడుకోవచ్చు అని, ఇక్కడ చక్కని వసతులు అలాగే పిచ్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయంటూ పేర్కొన్నాడు. దాంతో IPL అనేది స్మాల్ బ్రేక్ తర్వాత మళ్ళీ సూపర్గా టర్న్ ఆన్ అయ్యి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత కోహ్లీ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, బీసీసీఐ కానీ ఐసీసీ కానీ మొదటిగా ఫారెన్ ప్లేయర్స్ కానీ భారత ప్లేయర్స్ కానీ ఆటగాళ్ల భద్రతా దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా IPL ఈ సీజన్లో మనం రాబోయే ఒక 3-4 రోజుల్లో బీసీసీఐ నుంచి చాలా పెద్ద ప్రకటన వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఏ IPL అనేది మళ్ళీ 17 మ్యాచ్ల తర్వాత ఎప్పుడైనా ఆడుకోవచ్చు, కానీ భద్రత అనేది చాలా ముఖ్యమైన విషయం. దానికి పెద్దపీట వేయబట్టే ఈ టెంపరీ సస్పెన్షన్ అనేది జరిగింది అంటూ పేర్కొన్నాడు. ఇక రోహిత్ శర్మ ఏమన్నాడంటే, PSL అనేది కూడా పాకిస్తాన్లో జరుగుతుంది. ప్రస్తుతం పాకిస్తాన్ కూడా యుద్ధంలో పాల్గొంది, కానీ వాళ్ళు వేరే తటస్థ వేదిక అయిన దుబాయ్ని ఎంచుకున్నారు. అలాంటప్పుడు మనం కూడా వేరే తటస్థ వేదిక ఎంచుకోవడం ఖాయమని తెలుస్తుంది. కాకపోతే కొద్దిగా సమయం పడుతుంది అంటూ పేర్కొన్నాడు.